అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. Welcome to YouTube channel. మీరు ఛానల్ని మొదటిసారిగా విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాగా మీరు కూడా మిగతా వాళ్ళకి సర్వీస్ ఇవ్వాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. క్లాస్ నచ్చితే లైక్ చేయండి. ఇక మీకు మా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలో వాటి కోసం కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. విషయంలోకి వస్తే సర్వసాధారణంగా జనరల్గా ఈ క్లాస్లో మనం తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించినటువంటి ఒక ప్రాథమిక అంశం, తెలంగాణ ప్రాంతం ఆంధ్ర ప్రాంతంతో విలీనమైనటువంటి సందర్భం, 1956 నవంబర్ 1న రాష్ట్రం ఏర్పడినటువంటి సందర్భం ఏదైతుందో దానికోసం జరిగిన పెద్దమనుషుల ఒప్పందం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ వీడియోలో మీకు పెద్దమనుషుల ఒప్పందం సంబంధించినటువంటి అంశాలు కొంతమందికి తెలియవచ్చు, ఆల్రెడీ కొంతమందికి తెలియకపోవచ్చు, ఇప్పుడే వీడియోలో నేర్చుకోవచ్చు. అయినప్పటికీ కూడా విషయాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఆ పద్ధతి ఏదైతుందో దాన్ని మీ అందరి కోసం అందించే ప్రయత్నం చేస్తాం. సో ఇది ప్రధానంగా group 1 mains orientation and group 1 prelims, group 2, group 3, group 4, sub inspector, constables and మిగతా తెలంగాణ ఉద్యమ చరిత్ర ఉన్నటువంటి అన్ని ఎగ్జామినేషన్స్ కోసం ఉపయోగపడుతుంది. ఇప్పుడే నేను బోర్డు పైన ఒక కోడ్ అయితే రాసిన. ప్రధానంగా 1956 నవంబర్ 1న రాష్ట్రం ఏర్పడే నాటికి 1956 ఫిబ్రవరి 20న ఒక ఒప్పందం జరిగిందని చెప్పినాం. దాన్నే పెద్దమనుషుల ఒప్పందం అంటారని చెప్తున్నాం, పెద్దమనుషుల ఒప్పందం అని చెప్తున్నాం. అయితే ఈ పెద్దమనుషుల ఒప్పందం హైదరాబాద్ హౌస్, ఇది న్యూఢిల్లీలో ఉంది. హైదరాబాద్ హౌస్ న్యూఢిల్లీలో ఆంధ్ర ప్రాంతం నుంచి ఒక నలుగురు, తెలంగాణ ప్రాంతం నుంచి ఒక నలుగురు అప్పటికున్నటువంటి పెద్ద మనుషులు. అనంటే అక్కడ ప్రభుత్వంలో నలుగురు వ్యక్తులు, ఇక్కడ ప్రభుత్వంలో ఒక నలుగురు వ్యక్తులు. సో గుర్తుపెట్టుకోవడానికి ఆ నలుగురు పేర్లు ఎలా అంటే, ఆంధ్ర ప్రాంతం నుంచి అయితేనేమో సంగోల సత్య అని గుర్తుపెట్టుకోండి, సంగోల సత్య. సో మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళు తొందరగా డిటెక్ట్ చేయొచ్చు, సంగోల సత్య. ఇది ఆంధ్ర ప్రాంతం సంబంధించి. మనం తెలంగాణలో ఉన్నాం కాబట్టి ఈ ఆంధ్ర ప్రాంతం పెద్ద మనుషుల విషయాలు నేర్చుకున్నా నేర్చుకోకున్నా పెద్ద మనకు అలా ప్రశ్న ఏం రాకపోవచ్చు. బట్ తెలంగాణ ప్రాంతం నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఖచ్చితంగా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని నచర రంగా అని గుర్తుపెట్టుకోండి, నచర రంగ, నచర రంగ. సో ఇక్కడ నా అంటే నరసింహరావు, చే అంటే మర్రి చెన్నారెడ్డి, రా అంటే బూర్గుల రామకృష్ణారావు, రంగా అంటే కేవి రంగారెడ్డి. వీళ్ళు నలుగురు ఇక్కడి నుంచి. ఇక సంగోల సత్యలో వీళ్ళు ఆంధ్ర ప్రాంతం నీలం సంజీవరెడ్డి, బెజవాడ గోపాల్ రెడ్డి అండ్ గౌతు లచ్చన్న అండ్ అల్లూరి సత్యనారాయణరాజు, వీళ్ళు నలుగురు. సో ముఖ్యంగా మన నలుగురు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అంటే ఈ క్లాస్ మీకు ఆల్రెడీ పెద్ద మనుషులు ఎవరో తెలిసినప్పటికి కూడా దాన్ని గుర్తుపెట్టుకోవడానికి ఇచ్చేటటువంటి పద్ధతిగా మీకు ఉపయోగపడుతుంది. ఇలా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఆల్రెడీ మీకు ఒకటి కనిపిస్తుంది బోర్డు పైన. సో వీడియో ప్రారంభం కాకముందు నేను రాసి పెట్టిన, టైం వేస్ట్ కావద్దని, సామవితోని భాషా నివాసం అండ్ ఎస్టీ పనుల సభ్యులు RCH అని ఒక కోడ్ అయితే రాసి పెట్టిన. సామవితోని భాషా నివాసం ఇవి ఏంటి అని అంటే, పెద్ద మనుషుల ఒప్పందంలో 1956 ఫిబ్రవరి 20న అక్కడ నలుగురు ఇక్కడి నుంచి నలుగురు కూర్చొని రాసుకున్నప్పుడు భవిష్యత్తులో తెలంగాణ ప్రాంతానికి కల్పించినటువంటి రక్షణలు ఇవి, రక్షణలు. ఓకేనా? సో వాటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి ఎట్ ఏ టైంలో? రేపు గ్రూప్ 1 మెయిన్స్లో మీరు ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిర్రు, చూడగానే ఆంధ్రప్రదేశ్ ఏర్పాటుకు సంబంధించినటువంటి రక్షణలు ఏ అవుతున్నాయో వాటి గురించి చర్చించండి అనగానే మీకు పెద్ద మనుషుల ఒప్పందంలో ప్రతి పాయింట్ మీకు ఐడియా ఉంటుంది, కానీ ఇన్ టైంలో గుర్తు రావడానికి అవకాశం ఉండకపోవచ్చు. సో దానికోసం ఈ కోడ్ మీకు బాగా వర్కౌట్ అవుతుంది. సామవితోని భాషా నివాసం, ప్రతి పదం కూడా ఒక్కొక్క నిబంధన అనేది మీకు అర్థవంతంగా ఉంటుంది. చూడండి, ఒకటవ నిబంధన, మొత్తం 14 అంశాలు చర్చకు వచ్చినాయి. ఆ 14 అంశాల్లో మొదటి అంశం సాధారణ పరిపాలనకు సంబంధించినటువంటి నిబంధనగా చెప్పుకోవచ్చు. రెండవది మద్యపాన నిషేధానికి సంబంధించినటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే తెలంగాణ ప్రాంతం హైదరాబాద్ సంస్థానంలో ఆల్రెడీ వెనకబడి కొంత ఇక్కడ ఎడ్యుకేషన్ అందలేదు. అప్పటి వరకు ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతకాలం పర్షియా అధికార భాషగా ఉండడం, రాష్ట్రం ఏర్పడే నాటికి ఉర్దూ అధికార భాషగా కొనసాగడం అనేది జరిగింది. సో రాష్ట్రం ఇరు ప్రాంతాలు కలిసే నాటికి ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి అక్షరాస్యత కూడా 5% అని హైదరాబాద్ ఎట్ 50 ఇయర్స్ అనే గ్రంథంలో ఇప్పటికి కూడా మనకు అర్థమవుతుంది. సో చాలా తక్కువ ఉన్నది కాబట్టి ఇక్కడ యాదృచ్ఛికంగానే కొంత మద్యపానం అనేది కూడా అప్పటికి ఇంప్లిమెంట్ చేయాలా, ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుంది, ఇంప్లిమెంట్ చేయకపోతే ఏంటి, ఎంతకాలం కొనసాగాలి అనే నిబంధన 2లో మద్యపాన అమలు నిషేధ విషయం ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రాంత శాసనసభ సభ్యుల కోరిక మేరకే జరగాలని చెప్పడం జరిగింది. సరే, ఈ వీడియోలో మీకు ప్రాథమికంగా జస్ట్ ఆ ఉన్నటువంటి నిబంధనలు ఏందనేది చర్చిద్దాం. ఎందుకంటే మళ్ళీ ఒక్కో నిబంధన కోసం ఒక్కో వీడియో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకు గ్రూప్ 1లో అయితే ఒక ఐడియాలజికల్గా ఉంటుంది. ఇంకా గ్రూప్ 2 సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ కానిస్టేబుల్కి కూడా మీకు మ్యాథ్స్ ఏంటి నిబంధన ఉన్నదేంది లేనిదేందని అడగడానికి అవకాశం ఉంటుంది.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.